Hi friends, welcome back to our channel. ఈ టిప్స్ అయితే ఆల్రెడీ షార్ట్స్లో పెట్టేశానండి. కాకపోతే ఫుల్ వీడియో పెట్టమని చాలామంది అడిగారు. దానికోసం అయితే ఈ ఫుల్ వీడియో తీస్తున్నానండి. ఇవి చాలా చాలా మనకి ఉపయోగపడతాయి. రోజువారీ ఇంట్లో పనులు చేసుకునేదానికి ఎక్కువ శ్రమ పడకుండా, మనీ వేస్ట్ అవ్వకుండా ఈ టిప్స్ బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ టిప్ అయితే మనము రూమ్ ఫ్రెషనర్ని తెచ్చుకుంటూ ఉంటాం కదండి. దానికంటే కూడా మనం ఇంట్లో ఎలాగూ ఇలాగా ఫ్లవర్ డెకరేషన్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు ఇలాగా. దాంట్లో ఒక రెండు కర్పూరం బిళ్ళలు నలిపి వేసేసి దానిపైన ఫ్లవర్స్ కానీ పెట్టామంటే మనకి ఇరవై నాలుగు గంటలు కూడా ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది. ఇంకా దోమలు ఈగలు రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలు బట్టల మీద ఇలా బబుల్ గమ్ అంటించుకొని వస్తూ ఉంటారు, షూస్ మీద కానీ బట్టల మీద కానీ. అది లాగేసామంటే బట్టలు కొంచెం అంటుకుంటుంది. అలా కాకుండా ఒక చిన్న ఐస్ క్యూబ్ తీసుకొని దాంతో ఒక రెండు నిమిషాలు ఇలా రుద్దేశామంటే మనకి ఈ బబుల్ గమ్ అనేది గట్టిగా అయిపోతుందండి. బట్టలకి అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. కొంచెం కూడా బట్టలకైతే అసలు అంటుకోదండి. ఈ టిప్ చెప్పులకి షూస్కి కూడా ఉపయోగపడుతుందండి. ఇలాగే ఐస్ పెట్టి తీసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలు వైట్ షూ వారానికి ఒక్కరోజు మాత్రమే వాడతారు. దానికోసం మనం సపరేట్గా ఇలాగా పాలిష్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, కోల్గేట్ టూత్ పేస్ట్, ఇది వైట్గా ఉంటుంది. ఇదైతే క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంట్లో చాలా వాటిని శుభ్రం చేసుకున్నాటికి ఈ పేస్ట్ బాగా యూజ్ అవుతుంది. ఇది షూస్ మీదేసి ఒకసారి ఏదైనా బ్రష్ తీసుకొని రుద్దేసి పొడి క్లాత్ తోటి తుడిచేసామంటే షూ అనేది తెల్లగా వచ్చేస్తుందండి. మనకి ఇంకా షైనింగ్గా కావాలంటే ఒక్క చుక్క ఆయిల్ని కానీ ఏదైనా క్లాత్ మీద వేసుకొని దాంతో తుడిచేసామంటే కొత్త షూస్ లాగా వచ్చేస్తాయి. వారానికి ఒక్కసారి యూజ్ చేసుకున్నా కూడా షూ అనేది తెల్లగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లోనే కాదు వాష్రూమ్స్లో కూడా మనకి స్మెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కూడా ఆ స్మెల్ పోయేదానికి మనం రకరకాల ఫ్రెషనర్లను వాడుతూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లో కంఫర్ట్ ఉంటుంది కదా బట్టలకి తెచ్చుకునేది, ఆ కంఫర్ట్ని ఇలాగా మనకి ఇంట్లో రాళ్ళ ఉప్పు ఉంటుంది, ఆ రాళ్ళ ఉప్పులో వేసేసి కలిపేసుకొని మనం వాష్రూమ్స్లో లేదంటే బ్యాడ్ స్మెల్ షింకుల కింద అలాగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసుకున్నా సరే మనకి డైలీ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం స్మెల్ అనేది ఉంటుంది. అలా ఉండకుండా ఉండేదానికి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. మనకి రూమ్ ఫ్రెషనర్లు తెచ్చుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. ఇదైతే మనకేం కాస్ట్ ఉండదు కదా, ఒక్క కంఫర్ట్ ప్యాకెట్ మాత్రమే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకా వెల్లుల్లి ఉల్లిపాయ చేతితోటే ఒలుస్తూ ఉంటాం చాలామంది. కత్తితో ఒలిచినా సరే చెయ్యి అనేది వాడుతూ ఉంటాం కదా, చేతులు స్మెల్ వస్తూ ఉంటాయి. చాలామంది ఆయిల్ పూసుకొని ఇలా ఒలిస్తే వాసన రాదు అంటారు. కాకపోతే ఆయిల్ పూసుకొని మనం ఒలిచామంటే చేతులు జారుతూ ఉంటాయండి. ఇంకా ఆయిల్ అనేది వీటికి అంటుకుంటూ ఉంటుంది. అలా కాకుండా మనం ఇవి ఒలిచేసిన తర్వాత సోప్తో కడుక్కున్న వాసన అనేది పోదండి. కొంచెం టీ పొడి ఉంటుంది కదా, ఆ టీ పొడిని చేతిలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని రుద్ది కడిగేసుకున్నామంటే స్మెల్ అనేది అస్సలు ఉండదండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి స్విచ్ బోర్డులు ఉంటాయి కదా, ఈ స్విచ్ బోర్డులని క్లీన్ చేసేదానికి మనము తడి క్లాత్ని అలాంటివి వాడకూడదు. ఎందుకంటే ఇది కరెంట్ కాబట్టి ఏమైనా ఇబ్బంది వస్తుందండి. అలా కాకుండా నెయిల్ రిమూవర్ ఉంటుంది కదండి, ఇలాగా పేపర్స్ లాగా వస్తుంది. ఆ నెయిల్ రిమూవర్ తోటి జస్ట్ రుద్దేశామంటే ఎంత మట్టి పట్టిందైనా సరే ఈజీగా వెళ్ళిపోతుందండి. లేదంటే మనకి కాలిన్ ఉంటుంది కదా, దాంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. కాలిన్ కూడా చాలా బాగా ఈజీగా క్లీన్ అవుతుంది. అది అద్దాలు తుడుచుకునేదానికే కాదండి, ఇలాంటివి కూడా క్లీన్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే టూత్ పేస్ట్ వాడి కూడా క్లీన్ చేస్తారండి. దానికంటే ఇది ఇంకా ఈజీగా ఉంటుంది. జస్ట్ ఒక పేపర్ తీసుకొని ఇలా రుద్దేశామంటే ఈజీగా మట్టి అనేది పోతుంది. ఎంత టూత్ పేస్ట్ వేసి రుద్దినా సరే మళ్ళీ మనం తడి క్లాత్ తోటే తుడుస్తాము. అది చాలా డేంజర్ అండి. కరెంట్ కదా, ఎర్త్ అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా తడి లేకుండా ఉండేదాంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు అందరిళ్లలో కూడా ఇలా నెయిల్ రిమూవర్స్ ఉంటూనే ఉంటాయి. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching.